కలతల కలలకు ఉలిక్కిపడి ఎన్నో నిశిరాత్రులను నిద్రలేకుండా గడిపాను. మనసును ఉక్కిరిబిక్కిరి చేసే అంతుచిక్కని ఎన్నో ప్రశ్నలకు అంతర్మదనం చెంది అర్థం కాని ఆ ఆలోచనల మూలంకై ప్రయత్నించాను. సోయి తప్పి బాట మరిచిన అడుగులకు మడమ తిప్పి గమ్యంకై మార్గం వెతికాను. నిజందాయక నిష్ఠూరమయ్యి బంధం చూపిన అనుబంధాన్ని చూశాను. అర్థం కాని ఆవేశాలతో పరిగెత్తి ఆయాసపడ్డ క్షణాలను రుచి చూశాను. మనసు నచ్చిన, మనసు పంచిన ఆత్మీయానురాగాలు పొందాను. కలిసిరాని కాలంలో ఎత్తు పల్లాలను చూశాను. సాయంకై చేయి చాపి తట్టిలేపిన రిక్త హస్తాలను చూశాను. ఇలాంటి వింతలెన్నో చూపిన కాలం కలకాలం గుర్తుండే నీతొకటి నేర్పింది, నిన్ను మించిన, నిన్ను మించిన ఆత్మబంధువు నీకెవ్వరూ లేరని. ఏది ఏమైనా, ఎన్ని అడ్డంకులొచ్చినా, కష్టమొచ్చి కనురెప్పలు అలుగు దుంకినా చిరుహాసం చిందిస్తూనే జీవించమని, శ్వాస ఉన్నంత వరకు చలిస్తూ నిశ్చలానందం ఆస్వాదించమని, నిశ్చలానందాన్ని ఆస్వాదించమని, ఆటంకాలకు అదిరిపడకుండా అడుగులు ముందుకేస్తూ పయనించమని.